హరి ఓం. భగవద్గీత సత్సంగానికి మిత్రులందరికీ పునఃస్వాగతం. 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మయోగంలోని 15వ శ్లోకంలో ఉన్నాం. మాం ఉపేత్య కృష్ణ పరమాత్మ చెప్తున్నారు, ఆయన ఉపేత్య చేస్తే పునర్జన్మ దుఃఖాలయం అశాశ్వతం అయిన దాన్ని నా ఆప్నువంతి. మళ్ళీ జన్మించటం అనే అవసరం కానీ, దుఃఖాలయం కానీ, అశాశ్వతమైన దాన్ని కానీ పొందం. మరేం పొందుతామంటే మహాత్మాన సంసిద్ధిం పరమాం గతాహ, మహాత్ములు పొందేటటువంటి సంసిద్ధి అనే దాన్ని పొందుతాం, పరాంగతిని పొందుతాం, పరమగతాహ. అయితే ఈ సంసిద్ధిని మనం కూడా పొందాలి కదా, జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలి, పరమగతిని పొందాలి. నిజానికి అవేంటో మనకి తెలీదు. నేను సామాన్యుణ్ణి, సామాన్య దృష్టికోణంలో దీన్ని స్టడీ చేస్తూ పునర్జన్మ దుఃఖాలయం అశాశ్వతం అని కృష్ణ పరమాత్మ చెప్పినప్పటికీ దాన్నే కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయన ఉపేక్ష చేస్తున్నాను, ఆయన్ని పిలుస్తున్నాను కృష్ణ పరమాత్మని. ఆయన కృష్ణ పరమాత్మ రూపంలో కానీ లేదా ఆయన యొక్క రూపాలైనట్టు వివిధ రూపాల్లో ఏ రూపంలో అయినా కానీ రండి, కూర్చోండి, మంచినీళ్ళు తాగండి, పూజలో మనం చేసేది. తర్వాత ధూపదీప నైవేద్యాలు ఇవి పెట్టేసిన తర్వాత ఒక చిట్టా, ఆ చిట్టాలో ఆయురారోగ్య ఐశ్వర్యాలు. ఆ ఐశ్వర్యం ఎలా ఉండాలంటే ధన కనక వస్తు వాహనాలు, దాసీ దాసవాహన జనం, గోమహిషాలు, ఇవన్నీ కోరుకుంటున్నాను. భూములు, నేనే ఒక దాసుడిని కదా, నాకు మళ్ళీ దాసుల్ని కావాలంటున్నాను. అలాగే నేనే ఒక డేటాను కదా, ఈ జీవి ఒక డేటా, ఇలాంటి ఇంకొక జీవి నాలాంటి జీవి, దానికి ఒక డేటా ఉంది, దాని డేటా ప్రకారం అది గోవుగా మహిషిగా ఉంది, దాన్ని నా అండర్లోకి తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కాస్త గడ్డేస్తే పాలు ఇస్తుంది కాబట్టి, పాలు పిండుకొని ఇస్తుంది కాబట్టి. అయితే ఈ నేచర్ ఏం చేసిందంటే చాలా నాకంటే ఎక్కువ తెలివైంది, ఈ దాసుని తీసుకెళ్ళి ఇంకొక చోట దాస్యంలో ఉంచింది. అలాగే గడ్డేసి పాలు పిండుకునేది కోరుకున్నాను కాబట్టి నాకు పని చెప్పి నా దగ్గర పని పిండుకునే చోట నన్ను ఇంకో చోట తీసుకెళ్ళి ఇరికించింది. ఈ విధంగా ఒక సాలిగూడులాగా తయారు చేసి అందులో మనల్ని అందరినీ కూడా ఇరికించేసి నేచర్ ఆనందిస్తోంది. నేను అదే కోరుకుంటున్నాను. తప్ప కోరుకోవడం కాదు, ఎందుకంటే శాస్త్రం అలా కోరుకోమని చెప్పింది, మనం కోరుకోవాలి, ఇక్కడ ఉన్నాం కాబట్టి. సరే, మరి మహాత్ములు ఏం కోరుకుంటున్నారు? నేనైతే సామాన్యుణ్ణి, ఇది కోరుకున్నాను. మహాత్ములు సంసిద్ధిని పొంది పరాంగతిలో ఉన్నటువంటి ఆ మహాత్ములు పునర్జన్మ అవసరం లేదు, కానీ వారు పునర్జన్మ తీసుకుని వస్తున్నారు ఇక్కడికి మన కోసం. అలా వచ్చి ఏదో కోరుకుంటున్నారు. ఆ కోరుకున్నదే మనకి డైరెక్షన్ అయింది. అదే వైరాగ్యం అనే టెక్నిక్. దీన్ని వైరాగ్యాన్ని టెక్నికల్గానే చూడాలి. ఆ టెక్నిక్ని వారు కోరుకున్నారు.
ఒక పని నుంచి ఇంకొక పనికి షిఫ్ట్ అవ్వటం అనమాట. భోజనం చేస్తున్నాం, దప్పికేసింది, మంచినీళ్ళు తాగాలి. ఈ భోజనం అనే పని నుంచి గత సంగస్య ముక్తం అవుతాం, మంచినీళ్ళు తాగుతాం. జ్ఞానావస్థిత చేత సహా ఆ మంచినీళ్ళు కూడా జ్ఞానావస్థిత చేతసంతో అంటే కాన్సన్ట్రేటెడ్గా దాని మీద దృష్టి పెట్టి తాగుతాం. ఆ టైంలో వెనకటి పని నుంచి రిలీజ్ అయిపోయి ఉన్నాం అనమాట. ఈ షిఫ్ట్ అయ్యేటప్పుడు ఆ రిలీజ్ అయ్యే టెక్నిక్కే వైరాగ్యం. ఈ వైరాగ్యాన్ని కేవలం వైరాగ్యాన్నే కాదు, భక్తి జ్ఞాన వైరాగ్యాలను కోరుకుంటున్నారు వారు. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అని ఆది శంకరాచార్యులు వారు కోరుకుంటే, నరుడు అనే సనాతన ఋషి వివేకానందులుగా వచ్చి నరేంద్రుడు అనే పేరు మీద ఉండగా ఆయన కష్టకాలం అనుభవిస్తూ ఆ కష్టాల్లో అమ్మవారి దగ్గరికి వెళ్ళి గురు మహారాజ్ చెప్పారు కాబట్టి అలా వెళ్తారు. వెళ్ళి భక్తి జ్ఞాన వైరాగ్యాలు తప్ప నాకు ఇంకేం వద్దమ్మా అంటారు. సో ఆ వైరాగ్యం యొక్క ఇంపార్టెన్సీ వారికి తెలుసు. స్వామి వివేకానందుల వారు ప్రత్యేకించి ఆ వైరాగ్యం అనే టెక్నిక్ని మనకి చెప్పడానికే మనకి చెప్పారు. అంటే మల్టీ టాస్కింగ్ ఎబిలిటీ, అప్పుడే ఆ పని చేయడం, వెంటనే ఇంకొక పనిలోకి షిఫ్ట్ అవ్వటం, ఆ వెంటనే ఇంకొక పనిలోకి షిఫ్ట్ అవ్వటం, అలా షిఫ్ట్ అవ్వగలిగి ఉండాలి. అలా షిఫ్ట్ అవ్వటానికి ఈ వైరాగ్యం సహకరిస్తుంది. ఇప్పుడు సామాన్య పరిభాషలో, సామాన్య దృష్టికోణంలో ఇప్పుడు దీన్ని స్టడీ చేద్దాం, వైరాగ్యాన్ని, ఈ టెక్నిక్ని. షావుకారు గారు ఉన్నారు. ఆయన షాప్లో ఈ సేల్స్ చేస్తూ చెవిలో సెల్ ఫోన్ పెట్టుకుని మాట్లాడుతున్నారు. అదే సమయంలో డబ్బులు కౌంట్ చేస్తున్నారు. రెండు పనులు ఒకేసారి చేసేస్తున్నారు. ఇటు మాట్లాడుతున్నారు, ఇటు డబ్బులు కౌంట్ చేస్తున్నారు. 1 2 3 4 అక్కడితో ఆపారు. ఆపి ఇంకో టాస్క్ ఏదో వచ్చింది. ఆ టాస్క్ ప్రకారంగా అక్కడే ఉన్న సేల్స్ బాయ్ వచ్చాడు. వస్తే అతనికి డైరెక్షన్ చెప్పారు, పలానా సరుకులు పలానా సరుకు ఉంటుందా తీసుకురా అని. మూడో పని అయింది. సేల్స్ గర్ల్ వచ్చింది ఒక సామాను పట్టుకుని, దాని మీద ఉన్న కోడ్ చదివి రేటు చెప్పారు. నాలుగో టాస్క్ అయిపోయింది. తర్వాత అప్పుడే కస్టమర్ ఒక ఆయన ఎంటర్ అవుతే అతన్ని కూర్చోమని విష్ చేస్తున్నారు. సో అష్టావధానం చేసేస్తున్నాడు ఒకేసారి, ఒకే సమయంలో. మల్టీ టాస్కింగ్ ఎబిలిటీ, ఆ టెక్నిక్ ఆయన తెలుసు. ఏ పనిని ఎక్కడ ఆపి రెండోది వెంటనే పికప్ చేయాలి, దాన్ని మళ్ళీ కంప్లీట్ చేసి మళ్ళీ దాన్ని ఎక్కడ ఆపాలి, అలాగా మల్టీ టాస్కింగ్. ఇది ఎలా సాధ్యపడింది అంటే ఇంకొక ఉదాహరణ చెప్తాను. లాయర్ గారు ఉన్నారు, ప్రముఖ లాయరు. ఆయన దగ్గరికి ఎప్పుడు కూడా బయట ఒక 20 మంది క్లయింట్లు వెయిటింగ్లో ఉంటారు. ఆయనతో ఒక్క నిమిషం మాట్లాడాలంటే 2 గంటలు వెయిట్ చేయాలి. ఆయన ఏం చేస్తాడంటే క్లయింట్తో మాట్లాడుతున్నప్పుడు ఆ క్లయింట్కి సంబంధించిన కంప్లీట్ డేటా ఆయన మస్తిష్కంలో ఆవిష్కరణ అయిపోతుంది. ఆయనతో మాట్లాడి ఆయనకి ఒక ఫాలో అప్ చెప్పి ఆయన పంపించేస్తాడు. వెంటనే డిలీట్ అయిపోతుంది ఆ డేటా మొత్తం, క్లీన్. రెండో క్లయింట్ వస్తే ఆయనకి సంబంధించిన డేటా మొత్తం మళ్ళీ డిస్ప్లే అయిపోతుంది.
దానికి మళ్ళీ డైరెక్షన్ ఇస్తాడు. సో ఆ టెక్నిక్ ఆయనకి తెలుసు కాబట్టి ఆయన గొప్ప లాయర్ అయిపోయాడు. ఈ ఇద్దరు క్లయింట్లు వెళ్ళిపోయిన తర్వాత మూడో క్లయింట్ వచ్చే ముందు కొంచెం కొంచెం గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో ఆయన నిర్మల స్థితి పొందాడు. అసలు ఏ క్లయింట్లు లేరు, ఏ డేటా కూడా లేదు, చాలా నిర్మలంగా ఉంది ఆయన మనసు. అది భక్తి వల్ల సాధ్యమవుతుంది. సో ఈ భక్తి వల్ల సాధ్యమైంది. తర్వాత క్లయింట్ వస్తే ఆ డేటా డిస్ప్లే అయిపోయి వెంటనే ఆ డేటా మొత్తం ఈయన మెమరీలోకి వస్తుంది చూసారా, అదేమో జ్ఞానం వల్ల సాధ్యమైంది. జ్ఞానం అంటే సెర్చ్ ఇంజిన్, గూగుల్ లాంటిది అనమాట. దాంతో శోధించి తెలుసుకోవటం. సో భక్తి ఆయనకి నిర్మలంగా ఉండడానికి ఉపయోగపడింది. జ్ఞానం ఆ డేటా రీడ్ చేయడానికి ఉపయోగపడింది. ఆయన మస్తిష్కంలోనే ఉంది ఆ కేసు మొత్తం. మళ్ళీ ఫైల్స్ తెచ్చి ఆ టైం అంతా వేస్ట్ చేయక్కర్లేదు, ఆయన బయటికి తీసి ఆ ఫాలో అప్ చెప్తాడనమాట. ఆ జ్ఞానం ఉపయోగపడింది. ఆ తర్వాత ఆ టాస్క్ నుంచి పక్కకు పంపించి ఇంకొక టాస్క్లోకి వెళ్ళడానికి, ఆ వెంటనే ఆ షిఫ్ట్ అవ్వడానికి కావాల్సినటువంటి వైరాగ్యం కూడా ఆయనకు ఉపయోగపడింది. ఈ భక్తి జ్ఞాన వైరాగ్యాలు సామాన్యుడి యొక్క సామాన్య జీవితంలో ఎంతగానో అవసరం ఈ వైరాగ్యం అనే టెక్నిక్. ఆ టెక్నిక్ తెలిసినటువంటి మహాత్ములు సాధన చేసి కృష్ణ పరమాత్మని భక్తిని పొంది, భక్తి అంటే అల్టిమేట్ అండి. ఆ భక్తిని కనుక మనం పొందితే, సామాన్యుడు పొందితే భయపడిపోతాడు. ఎందుకంటే భక్తి తర్వాత ఇంకేమీ లేదు, అది it's end, నిర్మలత్వం తప్ప ఇంకేం ఉండదు. కానీ ఆ స్థితిని మనం ఒక్కసారిగా తట్టుకోలేక భయపడిపోయి, నాకు భార్య పిల్లలు ఉన్నారు, వద్దు, నాకు ఇంత భక్తి వద్దు, భగవంతుడా నాకు అవసరానికి కనిపిస్తూ ఉండు చాలు అంటాం. కానీ మహాత్ములు యోగులు దాన్ని తట్టుకునే శక్తి వారికి ఉంది, ఆ భక్తిని. సో ఈ భక్తి, జ్ఞానం, వైరాగ్యం వీటిని దగ్గర పెట్టుకుని మహాత్ములు సంసిద్ధిని పొందారు, పరమాంగతిని పొందారు. సో మనం ఇవన్నీ కోరుకోవచ్చు, తప్పులేదు. ఆ మల్టీ టాస్కింగ్ ఎబిలిటీని పొందుతూ దానికోసం ఏం చేయాలంటే వర్క్ చేయాలి. వర్క్ చేస్తేనే ఈ మూడు కూడా అర్థమవుతాయి. ఏ పని చేయకుండా ఉంటే మాత్రం ఇవి అర్థం కాదు. అందుకే ఊరికనే కూర్చోబెట్టి భగవద్గీత బోధించే కంటే ఆ ఫుట్బాల్ ఆడుకునేవాడిని తీసుకొచ్చి భగవద్గీత బోధిస్తే బాగా అర్థమవుతుందని వివేకానందులు వారు చెప్పారు. సో కష్టపడి పనిచేస్తే ఆ నిర్మలత్వం అర్థమవుతుంది. రైతు పొద్దస్తమానం కష్టపడి తర్వాత సాయంత్రం నిర్మలంగా అలా కూర్చుంటాడు కదా, అదే మోక్ష స్థితి అని రామకృష్ణులు చెప్పారు. ఆ స్థితి రావాలంటే కష్టపడాలి. సో నేను చెప్పదలుచుకున్న మ్యాటర్ మీకు అర్థమైందనే భావిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో కలుద్దాం. అంతవరకు జై శ్రీరామ్.